65 అడుగుల గల ఆదియోగి విగ్రహం కూడా ఇక్కడ కొలువై ఉన్నది. పర్యాటకులు ఎక్కువగా రప్పించుకునేలాగా కూడా ఈ గుడిని డిజైన్ చేశారు. మీరు కానీ ఫుల్ వీడియో చూడకుండా వెళ్ళిపోతే కానీ మొత్తం చాలా మిస్ అయిపోయినట్టే. అలా పుణ్యక్షేత్రాలని ఒకే చోట సందర్శించుకునే ప్లేస్ అని ముందే చెప్పాను కదా. మనం చూస్తున్నట్టుగా అనంత పద్మనాభ స్వామి కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. బసవన్న ఒక వైపుకు తిరిగి ఏదో మనం చెప్తుంటే విన్నట్టుగా, చెవులు ఆలకించినట్టుగా ఈ విగ్రహం అనేది అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. హాయ్, హలో, నమస్తే, welcome to S4 media. నేను మీ రేఖ. ఈరోజు వచ్చేసాం మనం ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి. ఒకటి కాదు, రెండు కాదు, అనేక దేవాలయాలు, అనేక పుణ్యక్షేత్రాలు, భారతదేశంలోని చాలా పుణ్యక్షేత్రాలన్నీ కూడా ఒకే చోట కొలువైన ప్రదేశం dwarapudi. dwarapudi ఆంధ్ర శబరిమలైగా దీన్ని పిలుచుకుంటారు. అంతేకాదు ఇక్కడ జ్యోతిర్లింగ దర్శనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. 65 అడుగుల గల ఆదియోగి విగ్రహం కూడా ఇక్కడ కొలువై ఉన్నది. ఇక్కడ వింతలు విశేషాలు చాలా ఉన్నాయి. గుడి మొత్తం చూడడానికి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చూసేద్దామా ఇక్కడ విశిష్టతలు, ఇక్కడ స్థల పురాణాలు తెలుసుకుందామా? నాతో వచ్చేసేయండి. మనం ఆలయంలోకి ఎంటర్ అవుతూనే ఆంధ్ర శబరిమల అంటే ఇక్కడికి ఇరుముళ్ళు, స్వాములు ప్రత్యేకం కాబట్టి మనం ఇక్కడ స్తంభాల దగ్గర చూసుకుంటుంటే స్వామి మాల ధరించిన భక్తులు దర్శనం ఇచ్చినట్టుగా ఇక్కడ స్తంభాలు అయితే ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ఈ మొత్తం కూడా స్తంభాలు మనకి రిప్రజెంట్ చేస్తున్నాయి. స్వామి మాలలు వేసుకుని ఇక్కడ ఇరుముళ్ళు తీసుకుని ఎలా వస్తారో అలాగే ఇక్కడ కన్యస్వాములు, పెద్ద స్వాములు స్వామి మాలలు వేసుకుని ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి అలాగే కన్యస్వాములు కూడా ఉన్నారు. అక్కడ మనం దూరంగా చూసుకున్నట్టయితే ఒక చిన్న చిన్న స్వామి కన్యస్వామి ఉన్నారు, అయ్యప్ప స్వామి మాల ధరించి. ఇలా మనకి స్తంభాల దగ్గర అచ్చ నిజంగా మనుషులేనా అన్నట్టుగా ఇక్కడ వాళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయని. ఆలయంలోకి మనం మొదట ఎంటర్ అవ్వగానే మనకి విఘ్నేశ్వర దర్శనం అయితే జరుగుతుంది. ఇక్కడ చాలా మంది భక్తులు దీపారాధన చేసుకుని నమస్కారాలు చేసుకుంటున్నారు. అలాగే మనం కొంచెం పైకి చూసుకుంటే అర్ధనారీశ్వరులుగా పార్వతీ పరమేశ్వరులు దర్శనమిస్తున్నారు. చూడడానికి చాలా చక్కగా ఉంది కదా.
ఒక పక్కన మనకి మధ్యలో అర్ధనారీశ్వరులు, ఒక పక్కన కుమారస్వామి, ఒక పక్కన విఘ్నేశ్వరులు కూడా ఉన్నారనమాట. ఒకసారి అటువైపు వెళ్ళి చూసొచ్చేద్దాం రండి. స్వామి మాల ధరించి సాష్టాంగ నమస్కారం చేసుకుంటున్న ఒక ఇక్కడ అయితే ఒక స్టాచ్యూ ఉంది. నిజంగా చూసి మనిషేనా అని అనిపించింది. మనిషిని పోలినట్టే ఆ స్ట్రక్చర్ కానీ అదంతా డిజైన్ చేయడం జరిగింది. మొత్తం అంటే ఆ పాదాలు కానీ ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే అసలు సడన్గా చూసి మనిషేనా అనిపించేలా అంతలా కనిపించింది అనమాట. అలాగే మనకి ఇక్కడ చూసుకుంటుంటే
అయ్యప్ప స్వామి వాహనం మీద, పులి వాహనం మీద ఎక్కి ఉన్నారనమాట. చేతిలో బాణాలతో కనిపిస్తూ ఉన్నారు. అలాగే మనం గుడి లోపలికి రాగానే ఇరువైపులా కూడా పెద్ద పెద్ద విగ్రహాలతో ఒకవైపు మనకి కుమారస్వామి ఉంటారు, ఒక పక్కనేమో మనకి వినాయకుడు ఉంటారు, మధ్యలో అమ్మవారి గుడి ఉంటుంది. ఈ ప్రదేశం చూడడానికి చాలా చక్కగా ఉంటుంది.
చూసారా నా వెనకాల ఎంత పెద్ద కుమారస్వామి ఉన్నారో. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఆయన వాహనం ఏదైతే నెమలి ఉందో నెమలిని కూడా వెనకాల ఉంది, పాము, అలాగే చక్కటి అందమైన ముఖ ఆ కళ, ముఖ కళను చూసిన వెంటనే ఎంతో ఆనందదాయకంగా ఎంత పెద్ద విగ్రహం ఉందో చూడడానికి చాలా చక్కగా అనిపిస్తుంది. ఇలాంటి క్షేత్రం మనకి ఎక్కడ కూడా దొరకదు. ఈ ఒక్క పుణ్యక్షేత్రంలోనే చాలా ఆలయాలను అయితే మనం సందర్శించవచ్చు. మనం మాట్లాడుకున్నట్టుగానే ఎంతో అందమైన విఘ్నేశ్వర స్వామి నుంచుని ఆయన వాహనం ఎలక ఏదైతే వెనకాల ఉన్నదో ఆయన వాహనం ఎలక ఉన్నది. అలాగే ఆయన ఉండ్రాళ్ళు తొండంతో పట్టుకుని నాగభూషణం ఆ పాము ఏదైతే ఉందో దాన్ని నాగాభరణం కింద ధరించి జన్యం వేసుకుని నుంచుని త్రిశూలం పట్టుకుని నాలుగు చేతులతో ఆయన మనకి దర్శనమిస్తున్నారు. చూడడానికి చాలా చాలా చక్కగా ఉంది. ఇంకా లోపల ఏమేమి విశేషాలు ఉన్నాయో, ఇంకా ఏమేమి విగ్రహ దేవతలు ఈ పుణ్యక్షేత్రంలో ఇంకెన్ని దేవతామూర్తులను దర్శించుకుందామో ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం, వచ్చేసేయండి. చూసారా, నేను పులి నోట్లో ఉన్నాను అనుకుంటున్నారు కదా. మనం ఆలయం లోపలికి వెళ్ళడానికి ఇలా పులి నోటిని ఇలా ఏర్పాటు చేశారనమాట. ఇవన్నీ దంతాలు నిజంగానే పులి నోట్లోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. నేను ఇప్పుడు పులి నాలుక మీద నుంచున్నాను. మనం ఆలయంలో లోపలికి వెళ్ళడానికి ఇదే దారి, మెయిన్ దారి అనమాట. ప్రయాణ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా ఈ గుడికి వచ్చే పర్యాటకులు ఎక్కువగా రప్పించుకునేలాగా కూడా ఈ గుడిని డిజైన్ చేశారు. ప్రతి ఒక్కటి దేవుడి విగ్రహాల దగ్గర నుంచి లోపలికి వచ్చే స్ట్రక్చర్ అంతా కూడా చాలా 3Dగా ఎంతో అందంగా ఆకర్షితులను చేసేలాగా ఇంకొంతమంది పర్యాటకులను ఆకర్షించేలా ఈ గుడి డిజైన్ అనేది రూపొందించబడ్డారనమాట. ఇదంతా మనం ఇప్పుడు ఈ పులి నోట్లోంచి ఆలయం లోపలికి వెళ్ళబోతున్నాం. నాతో పాటు వచ్చేసేయండి. అమ్మవారి వాహనమైనటువంటి సింహం నోట్లోంచి మనం అయితే వచ్చేసాం అనమాట. ఇది మొదటి అంతస్తులో కింది భాగంలో అమ్మవారు కొలువు తీరి ఉన్నారు. ఆ అమ్మవారు విగ్రహం మనకి చాలా ఆకర్షణీయంగా మనకి కనిపిస్తున్నారు అమ్మవారు. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత గుడి చుట్టూ కూడా చాలా అందంగా ఇక్కడ అయితే మనకి గుడి చూడ చక్కగా ఉంది. ఒకసారి చుట్టూ కూడా ఒకసారి చూసి వచ్చేద్దాం రండి.
మనకి అమ్మవారి ఎదురుగా కూడా అష్టలక్ష్ములు అనేది ప్రదర్శన పెట్టడం జరిగిందనమాట. ఈ స్తంభం చుట్టూ కూడా మనకి అష్టలక్ష్ములు అనేది ఉంటారు. మొత్తం ఇక్కడ మనకి పూజా కార్యక్రమాలన్నీ కానీ, ఏదైనా దసరా వారోత్సవాలప్పుడు కానీ ఇక్కడ పూజలు చాలా విశేషంగా అమ్మవారికి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు సంతానలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, అలా మొత్తం కూడా అష్టలక్ష్ములు అందరూ ఇక్కడ ఉన్నారు. చాలా చక్కగా ఉంది ఈ ప్రదేశం మొత్తం కూడా. ఎంతో ప్రశాంతంగా మనం ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే కూడా మనకి ఒక పాజిటివ్ వైబ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అంతేకాకుండా మనకి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, అసలు నిజంగా ఒక మనిషి వచ్చి ఒక దేవుడు వచ్చి అలా కూర్చున్నారా అనే భావన అయితే కలుగుతుంది ఈ విగ్రహాలను చూసినప్పుడు. రాఘవేంద్ర స్వామిని చూస్తున్నాం. ఒక మనిషి నిజంగా ఆ రాఘవేంద్ర స్వామి వచ్చి కూర్చున్నారా అన్నట్టుగా తాబేలు మీద ఆయన కూర్చుని జ్ఞానం చేసుకుంటూ మనకి ప్రసాదిస్తున్నట్టుగా ఆయన ఆ కళ్ళు కూడా ఇవన్నీ కూడా ఇక్కడ ప్రతిదీ ఏం చూసినా అదంతా కూడా చాలా రియలిస్టిక్గా చేశారు. అసలు నిజంగా మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కానీ ఫుల్ వీడియో చూడకుండా వెళ్ళిపోతే కానీ మొత్తం చాలా మిస్ అయిపోయినట్టే. ఇంకా డీటెయిల్గా ఇంకా ఇంకా ఈ గుడి మనం చూసింది ఒక 10% మాత్రమే ఉంది. ఇంకా చాలా 90% ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆదిశంకరాచార్యులు పులి చర్మం మీద కూర్చుని మనకి ఆ వేదాలు వల్లిస్తున్నట్టు, వేదాలు చేతిలో పట్టుకుని మనకి వేదాలు చెప్తున్నట్టుగా ఇక్కడ ఆయన విగ్రహం అయితే ఉన్నదన్నమాట. అలాగే ఇంకొక పక్క చూసుకుంటే అయితే ఎంతో ప్రసిద్ధిగాంచిన పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి, ఆయన ఆయన కుటీరంలో కూర్చుని వేదాలు మనకి చెప్తున్నట్టుగా వీర బ్రహ్మేంద్ర స్వామి వారు నిజంగా ఉన్నారా అన్నట్టుగా మొత్తం అంతా కూడా ఎంత రియలిస్టిక్గా ఉందో కదా. ఒకే పుణ్యక్షేత్రంలో అందరి దేవుళ్ళని దర్శించుకోవడం అన్నది చాలా అరుదు. అలాంటిది మనం ఎక్కడ భారతదేశంలో ఉన్న చాలా పుణ్యక్షేత్రాలని ఒకేసారి మనం దర్శించుకున్నట్టుగా ఉంది ఇక్కడ మనకి చూస్తున్నట్లయితే. వీళ్ళతో పాటుగా స్వామి వివేకానంద కూడా ఇక్కడ ఉన్నారు. మనం అందరినీ ఒకేసారి ఒకే ప్రదేశంలో ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే అందరినీ దర్శించుకోవచ్చు అనమాట. ఇక్కడ రామకృష్ణ పరమహంస ఉన్నారు. ఆయన్ని మనం దగ్గర నుండి ఇలా చూస్తున్నట్లయితే ఆయన నోరు తెరిచి మనతో మాట్లాడుతున్నట్టుగా ఆ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అదంతా కూడా చాలా ఒరిజినల్గా అనిపిస్తుంది. నిజంగానే ఒక మనిషి ఉన్నారా అన్న భావన కలుగుతుంది అనమాట. అలాగే దీని పక్క నుంచి మనం చూసుకున్నట్లయితే పక్కనే భక్త కన్నప్ప ఉన్నారు. భక్త కన్నప్ప మనకి శివుడి ఆయన పాత్ర ఎంతతో మనకి తెలుసు. భక్త కన్నప్ప తన కన్నుని శివుడి కంట్లోంచి రక్తం వస్తుందని ఆయన కన్ను తీసి శివుడికి అర్పించిన విధానం మనకి ఇక్కడ ఈ పొజిషన్లో కనిపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ మనకి కన్నయ్యకి మీరాబాయి తన గానం వినిపిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ చక్కటి పోస్టర్ అయితే మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ రమణ మహర్షి, భక్త తుకారం, అలాగే యోగి వేమన, శ్రీ రామానుజాచార్యులు ఉన్నారు. వచ్చినప్పుడు ఓన్లీ దేవుడి భావనే కాదు, మనకి పూర్వ చరిత్ర, అలాగే మన ఏదైతే సాంస్కృతిక సనాతన ధర్మాలు ఉంటాయో ప్రతి ఒక్కళ్ళు ప్రతి పాత్ర మన సనాతన ధర్మాల్లో మన చరిత్రలో ఇంపార్టెంట్ ఎవరైతే ముఖ్యమైన పాత్రలు పోషించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే మనం చరిత్రను మర్చిపోకుండా ఇక్కడ వాళ్ళు ఓన్లీ దేవతా దేవుళ్ళనే కాదు, మనకి చరిత్ర ఏదైతే మనం ఇప్పుడు ఇలా ఉన్నాము అని అంటే మనకి కారణమైన ప్రతి ఒక్కరిని, మనకి ప్రతి ఒక్కరి పాత్ర ఎంతో విలువైనది అని చెప్పి విలువలు, నైతిక విలువలు, సనాతన ధర్మాన్ని ఇక్కడికి ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తే ఇక్కడ మనం చాలా నేర్చుకుంటాం. చిన్నపిల్లలు కానీ ఈ పుణ్యక్షేత్రాలకి వస్తే వాళ్ళకి మనకి పురాతన మన చరిత్ర అలాగే సనాతన ధర్మం విలువలు ఇక్కడ మనకి తప్పకుండా తెలుస్తాయి. శ్రీ రామానుజాచార్యులు ఉన్నారు. మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, మన చరిత్ర ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా ప్రతి మన చరిత్రలో కానీ సనాతన ధర్మంలో కానీ మనం ఇప్పుడు ఇలా ఉన్నామంటే మన పూర్వం ఏదైతే ఉందో ఏ ఒక్క పాత్రని మర్చిపోకుండా ఇక్కడ వాళ్ళు ప్రతిష్ఠించబడ్డారనమాట. మనం ఇక్కడ చూసుకుంటే గణపతి శ్రీ కాలభైరవుడు ఉన్నాడు. అలాగే ఇక్కడ యజ్ఞయాగాదులన్నీ కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనకి చూసుకుంటే ఇక్కడ మనకి అది యజ్ఞం చేసే ఈ ప్రదేశం అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కువగా ఇక్కడ మనకి యజ్ఞాలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మనం ఒక్క రోజులో ఒక్క పుణ్యక్షేత్రంలో రకరకాల మనం భారతదేశంలో ఉన్న అన్నీ కాకపోయినా చాలా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రాలన్నీ మనం ఈ పుణ్యక్షేత్రంలో దర్శించుకోవచ్చు. ఇప్పుడు మనం సింహం నోట్లోంచి బయటకు వచ్చాం. కింద అంతస్తులో మనకి అమ్మవారు ఉన్నారు కదా, దుర్గాదేవి అమ్మవారు. ఇప్పుడు పై అంతస్తులో మనం అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. పై అంతస్తులో ఆయన కొలువుదీరి ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు. ఎక్కడెక్కడి నుంచి భక్తులు, శబరిమల వెళ్ళలేని భక్తులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇరుముళ్ళు కట్టుకుని ఇక్కడే ఇరుముళ్ళు అనేవి చేయడం జరుగుతుంది. ఒకసారి ఈ పుణ్యక్షేత్రాన్ని చూసేద్దాం, వచ్చేసేయండి. మనకి గుడిలోకి రావడానికి మొత్తం గుడి ప్రహారీ మొత్తం చూసుకుంటుంటే అయ్యప్ప స్వామి చరిత్ర తెలిసేలా మొత్తం ఇక్కడ కూడా విగ్రహాలతో మొత్తం ఆయన చరిత్ర వెలువడేలాగా మనకి చేశారనమాట. మనం ఏ పుణ్యక్షేత్రంలో అన్నా చూసుకోవచ్చు, చరిత్ర కనబడేలా చాలా చోట్ల పెయింట్స్ రూపంలో అలాగే చరిత్ర రూపంలో లిఖించబడతారు. ఇక్కడ మొత్తం అన్ని కూడా విగ్రహ రూపంలో ఉన్నాయి. ప్రతిదీ పోస్టర్ మనిషి పోస్టర్లో ఉన్నాయన్నమాట. చూడడానికి చాలా చక్కగా ఉంది. గుడి లోపలికి ప్రవేశించగానే చాలా అద్భుతంగా పాజిటివ్ వైబ్స్ అనేవి రావడం జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ మనకి ఈ అయ్యప్ప స్వామి గుడిలోకి వచ్చేసాం. కొన్ని కారణాల చేత మనం దేవుణ్ణి చూపించకూడదు కాబట్టి మనం చూపించట్లేదు. సో మనం గుడి బయట దేవుడి విగ్రహం కాకుండా గుడి బయట ఎలా ఉందో మొత్తం ఒకసారి చూసేద్దాం. మనకి గుడి బయటకి దేవుడికి ఎవరైతే ఉన్నారో అయ్యప్ప స్వామి ఆపోజిట్గా పంచముఖ ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. మనం అయ్యప్ప స్వామి ఆలయంలో పైన ఉన్నాం కదా, పై అంతస్తులో. ఈ ఆపోజిట్గా మనకి పంచముఖ ఆంజనేయ స్వామి 32 అడుగుల ఎత్తులో ఉన్నారు. ఆయన్ని మనం చూడడానికి ఈ మెట్లు అనేది ఏర్పాటు చేశారన్నమాట. ఇక్కడ 3 రకాల మెట్ల మార్గాలు ఉన్నాయి. ఇవి రెండు నార్మల్ అయితే, అటుపక్కన ఉన్న మెట్ల మార్గాలు ఓన్లీ ఇరుముడి నెయ్యి పట్టుకుని ఎవరైతే స్వాములు వస్తారో వాళ్ళ కోసం స్పెషల్గా చేసిన మెట్లు. చూసారా, పంచముఖ ఆంజనేయ స్వామి 32 అడుగుల ఎత్తుగల ఈ పంచముఖ ఆంజనేయ స్వామి గద పట్టుకుని పంచముఖాలతో. ఇలాంటి పుణ్యక్షేత్రంలో మనకి అన్నీ కూడా 20 అడుగుల ఎత్తులను, 32 అడుగుల ఎత్తులో ఇలా ప్రతి అన్ని దేవతామూర్తుల విగ్రహాలు ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఇది కేవలం ఓన్లీ dwarapudi ఈ పుణ్యక్షేత్రంలోనే పాసిబుల్ అవుతుంది.
బంగారపు రంగులో ఈ అయ్యప్ప స్వామి పుణ్యక్షేత్రం అనేది మిలమిలలాడిపోతుంది. ఆ ఎండకి ఆ పుణ్యక్షేత్రం మీద ఆ ఏదైతే పడుతుందో బంగారం లాగా కనిపిస్తుంది అనమాట. మొత్తం మనకి చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా మనకి అయ్యప్ప చరిత్ర ఏదైతే ఉందో అదంతా కనిపిస్తూ ఉంది. గుడి ప్రాంగణం మొత్తం అసలు చాలా పాజిటివ్ వైబ్స్ కలుగుతూ చుట్టూ పొలాల మధ్య ఈ పుణ్యక్షేత్రం ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఇక్కడికి పూజలు చేసుకోవడానికి కానీ చాలా ఈ పుణ్యక్షేత్రం ఎంతో విశేషమైనది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూ ఉన్నారు. ఇంత అందమైన క్షేత్రం, ఇంత అందంగా విగ్రహాలు ఉండటం, అన్ని విగ్రహాలు దేవతామూర్తులు ఇంత అడుగుల ఎత్తులో అవ్వడం కానీ ఇంత రియలిస్టిక్గా ఉండడం వల్ల పర్యాటకులను ఎక్కువ ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. మనము కొంచెం కిందకి వెళ్ళి చూసుకున్నట్లయితే ఇక్కడ తులాభారం జరుగుతుంది. ఇక్కడ విశేషమైన పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. భక్తులనే కాదు పర్యాటకుల్ని ఎంతో ఆకర్షిస్తూ ఇది ఒక పర్యాటక ప్రాంతంగా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. ఇక్కడ మనం తులాభారం దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ పిల్లలకి, మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ వాళ్ళు మొక్కుకున్న మొక్కుల ప్రకారం తల్లిదండ్రులు ఇక్కడ వాళ్ళు పిల్లల్ని ఒకవైపు ఏమో పిల్లల్ని కూర్చోబెడతారు, ఇంకొక వైపు ఇక్కడ మనకి పటికి బెల్లం కానీ చిల్లర కానీ వెండి కానీ బంగారం కానీ వాళ్ళ తాహతుకు మించి ఇక్కడ తులాభారం వేయడం అనేది జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచో ఈ ఆలయంలో కొనసాగుతూ వస్తుంది. దీన్ని మొక్కులను తీర్చుకోవడానికి కోసం ఎక్కడెక్కడి నుంచో భక్తులు దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. అయ్యప్ప స్వామి గుళ్ళో మనకి మొత్తం అంతా కూడా ఇలా లైటింగ్స్ పెట్టి నైట్ పూట విజువల్స్ కూడా చాలా అందంగా ఉండేటట్టు మొత్తం లైటింగ్ అదంతా పెట్టారు. ఇక్కడ ఎప్పుడు కూడా దీపారాధనలు విశేషమైన పూజలు జరుగుతూనే ఉంటాయి. అలాగే ఇక్కడ నుంచి వ్యూ కూడా చూడడానికి చాలా బాగుంది. ఇది గుడి వెనక భాగం పై భాగంలోకి మనం వచ్చాము. ధ్వజస్తంభం, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి, మొత్తం బంగారు రంగులో గుడి మొత్తం కూడా పర్యాటకుల్ని ఆకర్షించే విధానంగా ఇక్కడ గుడిలోకి కాలు పెట్టగానే మొత్తం పాజిటివ్ వైబ్స్ వచ్చేలాగా మొత్తం మనకు అనిపిస్తుంది. మనసుకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పుడు మనం సాయిబాబా గుడిలోకి వచ్చాం. ఇదే క్షేత్రంలో కొలువున్న సాయిబాబా గుడి. మనం ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో చాలా పుణ్యక్షేత్రాల్ని ఒకే చోట సందర్శించుకునే ప్లేస్ అని ముందే చెప్పాను కదా. మనం చూస్తున్నట్టుగా అనంత పద్మనాభ స్వామి కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. 37 అడుగులు గల అనంత పద్మనాభ స్వామిని కూడా ఈ పుణ్యక్షేత్రంలో మనం దర్శించుకోవచ్చు. మనం సాయిబాబా ఆలయంలో నుంచి కొంచెం లోపలికి వస్తే ఇక్కడ మనకి 37 అడుగుల కల అనంత పద్మనాభ స్వామి మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. మనం ఇప్పుడు ఆదియోగి క్షేత్రంలో ఉన్నటువంటి మహానంది దగ్గర అయితే ఉన్నాము. శివాలయం ఎదురుగా ఇక్కడ ఒక పెద్ద సైజులో నంది అయితే ఇక్కడ ఉన్నదన్నమాట. మనకి ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడ చూసుకున్నా కూడా ఉన్న అతిపెద్ద నందుల్లో ఇక్కడ ఉన్న నంది ఒకటి. ఇది కూడా ఒక పెద్ద నందిగా మనం చెప్పుకోవచ్చు. ఒకసారి పైకి వెళ్ళి చూసేద్దాం, నాతో పాటు రండి.
అభిషేకం ప్యాకెట్లు అక్కడ ఇవ్వబడుతున్నాయి.
మనకి బసవన్న చక్కగా వస్త్రాలు ధరించి గజ్జలతో మెడ నిండా గంటలతో మనకి కనిపిస్తూ ఉన్నారనమాట. మనకి ఈ బసవన్నకి ఆపోజిట్లో శివాలయం ఉంది. కొంచెం క్రాస్గా చూసుకున్నట్టయితే ఆదియోగి మనకి 65 అడుగుల గల ఎత్తుగల ఆదియోగి కూడా ఇక్కడ కనిపిస్తుంది. చూసారా అసలు ఎంత పెద్ద విగ్రహం ఉందో. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద నందులలో ఇది ఒక పెద్ద నంది విగ్రహం అన్నమాట. బాబోయ్ ఎంత పెద్దగా ఉందో, మెడలో గంటలు కానీ ఆ గొలుసులతో ఆ స్ట్రక్చర్ మొత్తం నిజమేనా అన్నట్టుగా ఉట్టిపడేలా ఇక్కడ ప్రతి ఒక్క విగ్రహం కూడా ఇక్కడ శిల్పించారు. ఇలాగా బసవన్న ఒక వైపుకు తిరిగి ఏదో మనం చెప్తుంటే విన్నట్టుగా చెవులు ఆలకించినట్టుగా ఈ విగ్రహం అనేది అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు.